B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
సిరికొండ, దర్పల్లి మండలాల్లో అక్రమంగా నాసిరకం మద్యం తయారు చేసి విక్రయిస్తున్న మద్యం మాఫియాపై చర్యలు తీసుకోవాలని సిపిఐ ఎంఎల్ గురువారం నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని అబ్కారీ శాఖ సూపరింటెండెంట్ అధికారి కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందు గ్రామాల్లో ఉన్న మద్యం షాపులను రద్దు చేసి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్యం వ్యాపారులు దీన్ని ఆసరాగా చేసుకుని సిరికొండ, దర్పల్లి మండలాలకు చెందిన వైన్స్ల యజమానులు విచ్చలవిడిగా గ్రామాలను పంచుకొని నాసిరకం మద్యం తయారు చేయడమే కాకుండా బెల్ట్ షాపులను ఏర్పరచుకొని నాసిరకం మద్యంను విక్రయిస్తూ ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్నారని ఆరోపించారు. దీనివల్ల ప్రజలు తీవ్రమైన అనారోగ్యం పాలు అవుతున్నారని తెలిపారు. డబ్బు ఉంది అన్న ధీమాతో మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని నాసిరకం మద్యం అమ్మకాలను జోరుగా సాగిస్తున్నారన్నారు. దీంతో ఇటు ప్రభుత్వ ఆదాయంకు అటు ప్రజల ఆరోగ్యంకు తీవ్రమైన నష్టం కలిగిస్తున్నారని తెలిపారు. గ్రామాల్లో చట్ట వ్యతిరేకంగా నిర్వహిస్తున్న బెల్ట్ మద్యం షాపులపై విసిగిపోయిన గ్రామాల్లోని యువత, మహిళలు దాడులు చేసే అవకాశం కూడా ఉందన్నారు. కావున తమరు అక్రమ మద్యాన్ని చట్ట వ్యతిరేకంగా విక్రయిస్తున్న మూడు వైన్స్ యజమానులపై కఠిన చర్యలు తీసుకొని ప్రజల ఆరోగ్యాన్ని కొని గ్రామాల్లో బెల్ట్ షాపులను అరికట్టాలని వారు విజ్ఞప్తి చేశారు.
మిత్రులారా, గత నెల పోయిన నెలలో మద్యం షాపులను అరికట్టాలని సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మండల కేంద్రాలలో ఎంఆర్ఓ గారికి, అట్లాగే జిల్లా స్థాయి ఆబ్కార్ అధికారులకు, సూపరింటెండెంట్ గారికి కూడా మద్యం షాపులను అరికట్టాలా, బెల్ట్ షాపులను అరికట్టాలా, నాసిరకం మద్యాన్ని అరికట్టాలని చెప్పేసి నెల రోజుల క్రితం వినతి పత్రం ఇచ్చిన నేటికి వాటి మీద స్పందన లేకపోవడం ఇది శోచనీయంగా మేము భావిస్తూ ఉన్నాం. రోజు రోజు రాబోయే కాలంలో ఖచ్చితంగా బెల్ట్ షాపుల మీద దాడులు చేసే పరిస్థితి కూడా రాబోతున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. గ్రామాలలో బెల్ట్ షాపుల పేరు మీద నాసిరకం మద్యం ఏరులై పారుతున్న చోద్యం చూస్తున్న అధికారులు ముడుపులకు అలవాటు పడి వాటిని ప్రోత్సహించే విధంగా, వాళ్ళకి ఈరోజు మద్దతు తెలిపే విధంగా నిలబడి వాళ్ళ వైపున ఒత్తాసు పలుకుతున్న అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వాలు కేవలం మద్యాన్ని నమ్ముకొని ఈరోజు పాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. గత ప్రభుత్వం మద్యం ఏరులై పారుతున్న ఆరోపించిన కాంగ్రెస్ ప్రభుత్వం నేడు అదే విధంగా అదే దారిలో నడుస్తూ ఉన్నది. ఇది సరైన విధానం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాని వైఖరి మార్చుకొని గ్రామాలలో కొనసాగుతున్న నాసిరకం మద్యం తయారీని అరికట్టాలా, బెల్ట్ షాపులను అరికట్టాలని చెప్పేసి కూడా మీ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదలు బెల్ట్ షాపులను గ్రామాలలో మూసివేయిస్తాం, మద్యాన్ని అరికడతామని చెప్పేసి వాళ్ళు వాగ్దానాలు ఇచ్చి ఇలా వాగ్దానాన్ని తీసి గట్టు మీద పెట్టి వాళ్ళు జోత్యం చూస్తూ ఉన్నారు. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా బీఆర్ఎస్కు పట్టిన గతే నీకు పట్టబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. గతంలో ఎన్టీఆర్ను గద్దె దించడానికి, గద్దె మీదకి తీసుకురావడానికి మద్యాన్ని ప్రధానంగా చేసుకొని ఆ రోజు సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ ముందు భాగాన ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఉద్యమాన్ని ఏ విధంగా అయితే పచ్చి నడిపించిందో, రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ కార్యక్రమం తీసుకునే సమయం ఆసన్నమవుతున్నది. లేదంటే ఈ మద్యాన్ని అరికట్టకపోతే రేపు రాబోయే కాలంలో అదే గతి పడతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజా సంఘాల డివిజన్ మండల నాయకులు R Damodar, B Babanna, D Saireddy, M Limbadri, E Ramesh, Erranna, D Nagaiah, M Pandari, G Baburao, S Gangamallu, B sarpanch Sailu, G Bablu, L Naresh, A Ravi, P Praneeth తదితరులు పాల్గొన్నారు.
B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
Channel B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.